హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అయితే చూడండి, మీకోసమే టమాటా చట్నీ ఎలా రెడీ అవుతుందో చూద్దాం, ఓకేనా అండి? చాలా బాగుంది కదా అసలు. ముందుగా అయితే కొన్ని పచ్చిమిర్చి వేయించుకొని అవి వేగిన తర్వాత కొన్ని టమాటాలు టమాటాలు కూడా అలాగే వేయించుకొని, అలాగే ఆ టమాటాలు వేగిన తర్వాత కొన్ని కొంచెం చింతపండు వేసేసి దాంట్లోనే మంచిగా వేగిన తర్వాత తర్వాత మళ్ళీ పల్లీలు వేయించేసిన తర్వాత పల్లీలు కూడా కొన్ని వేయించేసుకున్న తర్వాత, ప్రస్తుతానికైతే మా దగ్గర ఇవే ఉన్నాయండి. అసలు అనుకోలే టమాటా చట్నీ చేద్దాం అనుకున్న, కొన్ని పల్లీలు ఉంటే అందులోనే కలిపేసిన, కానీ చట్నీ అయితే సూపర్ అయింది. అలాగే అవి కూడా వేయించేసుకొని రెడీ అయిపోతుంది మన పచ్చడి. ఓకే అండి, thank you.